అంబేద్కర్ కోనసీమ జిల్లా గొంది గ్రామంలో చర్చికి వెళ్తున్నారని ఆరు కుటుంబాలను కుల పెద్దలు వెలివేశారు.
ఏమండి, ఇప్పుడు కాలాన్ని పరిస్థితి ఏందండి? త్రాగుబోతు అయ్యి కుటుంబంలో చిచ్చులు పెడుతూ కుటుంబాన్ని మనశ్శాంతి లేకుండా, పక్కిళ్ళ మనశ్శాంతి లేకుండా త్రాగుబోతులై ఆ కుటుంబాలను పట్టించుకునే వాళ్ళు లేక ఇబ్బంది పడుతూ వేదన పడుతున్న అప్పుడు కుల పెద్దలు, ఆ గ్రామంలో పెద్దలు పట్టించుకోరు. కులం మార్చుకోవాల, బతుకు మార్చుకున్నారు, వాళ్ళ జీవితాన్ని మార్చుకున్నారు. అది తప్ప ఇప్పుడు అదే తాగుబోతులై బతుకు మార్చుకోక ఆ లోకంలో తిరుగుతూ చండాలంగా బతుకుతూ ఉంటే మీకు ఇబ్బంది లేదు. కానీ వాళ్ళు మార్చుకొని బతుకు మార్చుకొని దేవుడి వైపు తిరిగితే మీకు ఇబ్బంది. ఎక్కడుందండి న్యాయం?
మూడు నెలలుగా ఆ కుటుంబాల పట్ల చిన్న చూపు చూస్తున్నారు. మాట వినకుండా చర్చికి వెళ్తున్నారని వాళ్ల పట్ల కుల పెద్దలు కర్కశంగా వ్యవహరిస్తున్నారు.
చర్చికి వెళ్తున్నారని మూడు నెలల నుంచి వాళ్ళని దూరపరిచారు. సరే, మీ లెక్కే వద్దాం. మూడు నెలలు దూరపరిచారు. వాళ్ళ కుటుంబాల్లో పని చేసుకోలేక ఇబ్బంది పడుతుంటే నువ్వు మూడు నెలలు అన్నం పెట్టగలుగుతావా? మూడు నెలలు వాళ్ళని పోషించగలుగుతారా? ఏదో మన మాట సాగుతుంది, మనం ఏది చేసినా ఇబ్బంది లేదులే అనుకొని మీరు అలా చేస్తున్నారు. ఇప్పుడు ఆరు కుటుంబాలను వెళ్ళేశారు. రేపు ఊరు మొత్తం నమ్ముకుంటారు యేసు ప్రభువుని, చర్చికి వెళ్తారు. అప్పుడు నువ్వు ఒంటరిగా బతుకుతావా?
వ్యవహరిస్తున్నారు. ఆ కుటుంబాలు చర్చికి వెళ్లకూడదని కుల పెద్దలు హెచ్చరించారు. వాళ్లకు ఏ విధమైన సహాయ సహకారాలు అందకూడదని, వాళ్లతో ఎవరూ మాట్లాడకూడదని, వాళ్లతో కలిసి పనిచేయకూడదని గ్రామ కుల పెద్దలు ఆంక్షలు విధించారు. ఇరవై సంవత్సరాల నుంచి చర్చికు వెళ్తున్నామని, అకస్మాత్తుగా మమ్మల్ని చర్చికు వెళ్లొద్దని చెప్పడం సమంజసం కాదని ఆవేదన చెందుతున్నారు.
ఇప్పుడు వాళ్ళు అట్లా ఎందుకు చేశారంటే, ఇరవై సంవత్సరాల నుంచి యేసు ప్రభులో బతుకుతూ ఆయన సన్నిధికి వెళ్తూ ఆనందం పొందుతుంటే ఓర్చుకోలేక ఇరవై సంవత్సరాలు
యేసయ్యలో సంతోషంగా ఉండారు కదా.
ఎందుకంటే ఇప్పుడు కుటుంబాలు ఆశీర్వదించబడుతున్నాయి, వాళ్ళ కుటుంబాలు వర్ధిల్లుతున్నాయి, వాళ్ళ కుటుంబాలు చక్కగా ఉంటున్నాయి. అలా ఉండకూడదు. ఆ కుటుంబాల పట్ల ఎన్నో కార్యాలు జరుగుతున్నాయి. వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు కార్యాలు జరుగుతున్నాయి. వాళ్ళు మోకాళ్ళు వేసినప్పుడు, ప్రార్థించినప్పుడు లేనిది ఉన్నట్లుగా మారుతుంది. ఎట్టుంటే మనం ఆ ఊరు ఊరే మారిపోయిద్దని.
మా పట్ల ఆంక్షలు పెట్టి హింసిస్తున్నారని బాధితులు వాపోయారు. పలు రకాలుగా బెదిరింపులకు పాల్పడుతున్నారని, తీవ్ర మనోవేదనతో ఇబ్బందులు పడుతున్నామని బాధితులు చెప్పారు.
మాకు కొన్ని నెలల బట్టి చర్చి విషయంలో మాకు తగవులు అవుతున్నాయండి మా గ్రామస్తులకి మాకును. కడక రోజుని మా మేము చేస్తుంటే మా తోటి పని చేయమని చెప్పేసి కనవ నలభై మంది తిరిగి వచ్చేసారండి. మరి మా తోటి పని చేయడానికి కూడా ఇష్టం లేదండి వాళ్ళకి. మా తోటి మా మా తోటి మాట్లాడితే ఐదు వేలు జుర్మానం అని చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఆడోళ్ళు మగోళ్ళు ఎవరో మా తోటి మాట్లాడకుండా మాకు అన్ని విధాలా కూడా ఇబ్బంది పెడుతున్నారు మాకు.